వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, చాలా మంది మోస్ట్ ఆఫ్ the wives ఏంటంటే హస్బెండ్ నుంచి టైం ఎక్స్పెక్ట్ చేస్తారు.
నన్ను పట్టించుకోవట్లేదా, నేనంటే ఇష్టం లేదా అనే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రీఅష్యూరెన్స్ is extremely important.
అంటే ఎవ్రీడే మార్నింగ్ నుంచి వంట, ఇంట్లో ఇంటి కేరింగ్, పిల్లలు అవన్నీ చూసుకుని వాళ్ళు టైర్డ్ అయిపోతారు. ఈవినింగ్ వచ్చేసరికి హస్బెండ్ లవ్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
మెన్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పార్ట్నర్ తోటి ప్యాంపర్ చేయబడడం అనేది they love it.
Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi అండి.
యా, సో ఇక్కడ మన ఇండియాలో రిలేషన్షిప్స్ చూసుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, చాలా మంది మోస్ట్ ఆఫ్ the wives ఏంటంటే హస్బెండ్ నుంచి టైం ఎక్స్పెక్ట్ చేస్తారు. హస్బెండ్ ఏం చేస్తారంటే ఎవ్రీడే వర్క్ చేసుకొని వస్తారు కాబట్టి కొంచెం టైం రాగానే టీవీకి అతుక్కుపోవడం, లేదంటే ఫ్రెండ్స్కి టైం ఇవ్వడం, ఇలా అంటే ఇద్దరి మనస్తత్వాలు వేరే వేరేలా ఉంటాయి. కొంతమంది స్పేస్ కోరుకుంటారు, కొంతమంది ఏమో లైఫ్ అంతా కూడా అంటే టైం అంతా కూడా వాళ్ళ పార్ట్నర్తోనే షేర్ చేసుకోవాలనుకుంటారు. ఈ విషయంలో ఇద్దరికి క్లాషెస్ వస్తూ ఉంటాయి. కానీ ఆ గొడవలు అవుతూ ఉన్నా వాళ్ళు బాగానే ఉంటారనుకోండి. కానీ ఇక్కడ ఎవరు సర్దుకుపోతే బాగుంటుంది, ఎలా ఒకరినొకరు అంటే ఎవరు సర్దుకుపోవాలి అని అంటారు?
యాక్చువల్గా ఈ ఫినామినాని అటాచ్మెంట్ అవాయిడెన్స్ ట్రాప్ అంటారండి. సో ఈ అటాచ్మెంట్ అవాయిడెన్స్ ట్రాప్ ఏంటంటే, మీరు అన్నట్టు ఇద్దరిలో ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారనమాట. లైక్ కొంచెం డిస్టెన్సింగ్ అంటే వాళ్ళిద్దరి మధ్య కొంచెం గ్యాప్ వచ్చినా కూడా ఇన్సెక్యూర్ ఫీల్ అయిపోయి, లేదు నేను నా పార్ట్నర్ తోటే ఉండాలి, నా పార్ట్నర్ తోటి నేను లేకపోతే పార్ట్నర్ ఒకవేళ టైం ఇవ్వట్లేదు అనుకోండి, వీళ్ళు రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారనమాట. ఏంటి నాకు టైం ఇవ్వట్లేదు, ఏంటి నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నేనంటే ఇష్టం లేదా అని రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారు. అలా రెస్ట్లెస్ అయిపోయి వీళ్ళు ఏంటంటే ఇంకా అటాచ్మెంట్ కోరుకుంటూ ఉంటారనమాట. The other partner ఎట్లా ఉంటారనంటే వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ స్పేస్ కోరుకుంటారనమాట. లైక్ డిటాచ్మెంట్ కోరుకుంటారు వాళ్ళు. So they try to avoid, నాకు నా స్పేస్ కావాలి, మరీ ఇంత ఇది కాదు, నా స్పేస్ నాకు కావాలి అనేసి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇది ట్రాప్లో ఏమవుతుంది అని అంటే, వీళ్ళు దూరం పెట్టిన ప్రతిసారి వీళ్ళు ఇంకా దగ్గర అవడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇంకా దగ్గర అవుతున్న ప్రతిసారి వీళ్ళు దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. So this is the trap that they get into అనమాట. మోస్ట్ కపుల్స్లో ఉంటుందండి ఇది. అండ్ దీనికి ఫస్ట్లీ రూట్ కాజ్ ఎందుకు అలా అవుతుంది అని అంటే, it is the difference in upbringing. So ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక వెరీ స్పూన్ ఫెడ్ వీళ్ళు ఉంటారు, కిడ్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి ఏంటంటే అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఆ డిపెండెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చిన్నప్పటి నుంచే ఆ ఇండిపెండెంట్ నేచర్ అనేది డెవలప్ కాదు. The other partner ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంహవ్ చిన్నప్పటి నుంచి కొంచెం ఇండిపెండెంట్గా బతకడం అనేది నేర్పించుంటారు. ఇలాంటి వాళ్ళిద్దరూ ఒక రిలేషన్షిప్కి వచ్చినప్పుడు ఈ డిఫరెన్స్ ఇన్ అప్బ్రింగింగ్ వల్ల that's a primary root cause అనమాట. ఇది అనేది జరుగుతుంది అనమాట. ఇలా ఈ ఫినామినా కనుక ఏదైనా రిలేషన్షిప్లో ఉంది అంటే ప్రతిసారి లైక్ ఆల్మోస్ట్ ఎవ్రీ డే వాళ్ళిద్దరికి గొడవ అవుతూ ఉంటుంది అనమాట. సో ఒకళ్ళు ఏంటంటే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ఇవ్వాల్సిన టైం ఇవ్వట్లేదు, ఇవ్వాల్సిన టైం ఇచ్చినాక కూడా అంటారనమాట, ఇవ్వాల్సిన టైం ఇవ్వట్లేదు, నీకు నాకంటే వేరే వాళ్ళే ఎక్కువ, నీ ఫ్రెండ్సే ఎక్కువ, ఇలాంటివన్నీ అంటూ ఉంటారు.
అవును. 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 అవును.
ఇంకొకరు ఏంటంటే దాన్ని ఇంకా భరించలేక వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అరే మరీ జిడ్డులాగా పట్టుకుంది, అస్సలు కొంచెం కూడా నాకు ప్రైవసీ లేదు, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బేసిక్గా అలాంటి వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ మన దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చే వాళ్ళల్లో ఇలాంటి కేసెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
హ్మ్. Okay.
So what is the way out అని అంటే in this case first and foremost ఏంటంటే కమ్యూనికేషన్ is important అండి. సో ఆ రీఅష్యూరెన్స్ అనేది ఇవ్వాలి. ఏదైతే పార్ట్నర్ కొంచెం యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారో దట్ నన్ను పట్టించుకోవట్లేదా, నేనంటే ఇష్టం లేదా అనే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రీఅష్యూరెన్స్ is extremely important.
హ్మ్. హ్మ్.
నాకు నువ్వంటే ఇష్టమే, నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఇష్టం లేదు అనే రీఅష్యూరెన్స్ ఇచ్చి we have to explain that నాకు అదర్ కమిట్మెంట్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
We're living in a social life. మనం ఒక సొసైటీలో ఉన్నప్పుడు మనం మన ఫ్రెండ్స్ని కలవడం కూడా ఇంపార్టెంట్, ఒక నెట్వర్క్ మెయింటైన్ చేయడం కూడా ఇంపార్టెంట్, ఇవన్నీ ఇంపార్టెంట్ అనేసి ఒక రీఅష్యూరెన్స్ ఇచ్చారనుకోండి ఎంతో కొంత సబ్సైడ్ అవుతుంది అనమాట ఈ this thing.
హ్మ్. okay.
Yeah, and the other person also should understand that ఏంటంటే టైం ఇవ్వనంత మాత్రాన నువ్వంటే ఇష్టం లేదు అనేది కాదు, he is having other engagements which are unavoidable అనేది వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అని అంటే ప్రాపర్ కమ్యూనికేషన్ తోటి reassuring each other that okay we love each other, it is just that ఈ గ్యాప్ ఏదైతే ఉందో it is because of other commitments which are unavoidable అనేసి.
హ్మ్. హ్మ్.
So that is one thing అండి.
హ్మ్. ఓకే.
సెకండ్ థింగ్ ఏంటిది అని అంటే compromise from both the sides అనేది ఖచ్చితంగా అవ్వాలి.
ఓకే.
సో ఒక సైడ్ నుంచి సపోజ్ అటాచింగ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో they have to compromise a little and కొంచెం ఫ్రీగా వదలడానికి ట్రై చేయాలి. At the same time the other partner ఎవరైతే ఉన్నారో మరీ ఇండిపెండెంట్గా ఉంటాను పట్టించుకోను అనకుండా టైం అనేది కొంచెం ఎక్కువగా కేటాయించారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇనీషియలీ కొంచెం బ్యాలెన్స్డ్ వేలో వెళ్తుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూవింగ్ ఫార్వర్డ్ ఏంటంటే ఎస్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, that is different. But ఏంటంటే at least in the initial stages దీన్ని సబ్సైడ్ చేసుకొని మనకి ఇబ్బందులు గొడవలు ఎక్కువ కాకుండా ఉండాలి అని అంటే బోత్ సైడ్స్ నుంచి కాంప్రమైజ్ అయ్యి వీళ్ళు కొంచెం ఎక్కువ టైం కేటాయించడానికి ట్రై చేయాలి, వీళ్ళు కొంచెం ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవడానికి ట్రై చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఆ గొడవలు అనేవి తగ్గుతాయి అన్నమాట మనకి.
ఓకే. సో, కొంతమంది గొడవలు పడరు. కానీ లోలోపల బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారండి కొంతమంది. అంటే నేను చూసిన కొన్ని కేసెస్‌లో వాళ్ళేంటంటే అంటే ఎవ్రీడే మార్నింగ్ నుంచి వంట, ఇంట్లో ఇంటి కేరింగ్, పిల్లలు అవన్నీ చూసుకొని వాళ్ళు టైర్డ్ అయిపోతారు. ఈవినింగ్ వచ్చేసరికి హస్బెండ్ లవ్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. హస్బెండ్ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ చేసి టైర్డ్ అయిపోయి రిమైనింగ్ టైం తను ఏంటంటే టీవీకి చూస్తూ అక్కడ ప్లెజర్ ఫీల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు గొడవ పడరు. బట్ ఆ లోపల ఇక్కడ పార్ట్నర్ అయితే బాధపడుతూ ఉంటుంది, కానీ వాళ్ళు ఎవరు లైక్ కౌన్సిలింగ్కి వెళ్ళారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
షూర్ అండి. మీరు చెప్పిన ఈ కేసులో హస్బెండ్కి తెలియని కూడా తెలియదు that wife is suffering అనేసి.
Sometimes she express, sometimes
she may not. Yeah, so express చేస్తే ఫైన్, కొందరు ఎక్స్ప్రెస్ కూడా చేయరు. మీరు అన్నట్టు ఇట్లా వాళ్ళు ఏంటంటే లోలోనే బాధపడతా ఉంటారు, అసలు ఎక్స్ప్రెస్ కూడా చేయరు అనమాట. So first of all, as I said, communicate చేయాలి. మీరు బాధపడుతున్నారంటే కమ్యూనికేట్ చేయాలి. ఇలాంటి కేసెస్లో జనరల్గా ఏంటంటే హస్బెండ్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టు టీవీ చూసుకుంటూ లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ అలా టైం పాస్ చేస్తారే కానీ వాళ్ళు లవ్ ఆర్ కేర్ టైం అనేది ఇవ్వరు. అట్ the same time ఈ లేడీస్ ఎవరైతే మార్నింగ్ నుంచి టైం కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఏంటంటే ఆ టైం రాకపోయేసరికి, లైక్ రిక్వైర్డ్ టైం రాకపోయేసరికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేకపోతే లోలోన వాళ్ళే అనుకుంటారనమాట, నేనంటే ఇంట్రెస్ట్ లేదేమో, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారేమో, ఇంట్లో పెద్దవాళ్ళు ఫోర్స్ చేస్తే పెళ్లి చేసుకున్నారేమో, ఇలాంటి థాట్స్ అన్ని తిరుగుతూ ఉంటాయి అనమాట వాళ్ళకి. సో బేసిక్గా ఇన్ సచ్ కేసెస్ ఏంటిది అని అంటే first of all she should take initiative అండి. అంటే అలా కామ్గా ఉండే కంటే బెస్ట్ ఏంటిది అని అంటే టేక్ ఇనిషియేటివ్ టు టాక్. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే ఏ ఆగు నేను టీవీ చూస్తున్నాను అయితే అన్నారు కదా, so it's like you take initiative. అలా కామ్గా ఉండే కంటే లేడీస్ ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడి కొంచెం ప్యాంపర్ చేసి అంత ఎలా ఉంది, how was your day అని అడగడము. సో ఇలా ఏంటంటే టాక్స్ ఇనిషియేట్ చేశారనుకోండి, వాళ్ళకు కూడా రెస్పాండ్ అవుతూ ఉన్నప్పుడు they feel good about it.
Okay.
See, because you are pampering here. ఒక ఎందుకంటే చెప్తున్నాను, ట్రస్ట్ మీ ఫ్రాంక్లీ, మెన్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పార్ట్నర్ తోటి ప్యాంపర్ చేయబడడం అనేది they love it. Some people they వాళ్ళ ఏంటంటే రియలైజ్ కూడా కారు, ఇలా ప్యాంపర్ చేస్తే బాగుంటుందని వాళ్ళకి తెలియని కూడా తెలియదు. సో విమెనే if she takes initiative to pamper the one who just came from office, అప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా టీవీ చూద్దాము ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయరన్నమాట. స్లోలీ వాళ్ళు కూడా వాళ్ళ హ్యాబిట్ మార్చుకుంటారు.
Okay.
Like they want to spend more time with wife.
Okay.
So it is in the hands of wife again. So తను ఇనిషియేటివ్ తీసుకుంటే ఆబ్వియస్లీ ఈ గ్యాప్ అనేది ఫిల్ చేయొచ్చు అనమాట.
రైట్, thank you అండి.
Welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.